లలితామాత భక్తులందరికీ నమస్కారం. లలితా సహస్రనామాల్లో ఇంతవరకు 37 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 38వ శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. మూలాధారైక నిలయ అంటే మూలాధార చక్రంలో నివసించే అమ్మ. అమ్మ మూలాధార చక్రంలో మొట్టమొదట ఉంటుందట. అంటే ఒక మనిషి జ్ఞానము మూలాధార చక్రము నుంచి ఒక్కొక్క చక్రాన్ని మనం ఛేదించుకొని వెళ్ళాలి. మనకి జ్ఞానం పెరుగుతున్న కొలది, చక్రాలు శుద్ధి అవుతున్న కొలది, భగవద్ జ్ఞానము బ్రహ్మజ్ఞానం మనకి తెలుస్తున్న కొలది ఒక్కొక్క చక్రాన్ని ఛేదించుకొని వెళ్తాం. మూలాధార చక్రంలో అమ్మ ఉంటుందట. బ్రహ్మ గ్రంథి విభేదిని, ఆ తర్వాత కొంచెం పైకి వెళ్ళి బ్రహ్మ గ్రంథిని ఛేదిస్తుందంట. అంటే ముడిని విప్పుతుంది. అంటే అజ్ఞానం అనే ముడిని విప్పడం. అంటే ఈ శరీరం నాది కాదు, ఈ శరీరం నేను కాదు, నా ఆత్మ ఈ శరీరంలో ఉంది, ఇది అంతా మాయా, ఇక్కడ జరుగుతున్నవంతా జగన్నాటకం అనేది మనము ఒక్కొక్క చక్రాన్ని ఛేదించుకొని వెళ్తే ఒక్కొక్క చక్రం ముడి విడిపడుతుందన్నమాట. మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని. ఇక అమ్మవారు అక్కడి నుంచి మణిపూరక చక్రంలోకి వెళ్తారు. మణిపూరక చక్రంలోకి వెళ్ళి అక్కడ కూడా మణిపూరక చక్రం శుద్ధి అయిన తర్వాత ఇంకా ఆ పైన విష్ణు గ్రంథి ఉంటుంది. విష్ణు గ్రంథి అనే ముడిని కూడా విడిపడుతుంది. అంటే అక్కడ కూడా మనము బ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకుంటాం. తెలుసుకొని పూర్తిగా ప్రాపంచిక సుఖాలయందు మనకి ఆసక్తి తగ్గుతుంది. మోక్షాన్ని పొందాలి, భగవంతుడిని పూజించాలి, భగవంతుడు నామాన్ని కీర్తించాలి, భగవంతుడి నామాన్ని వినాలి, భగవంతుడి చరిత్రలను స్తోత్రాలను పారాయణ చేయాలి. ఎక్కువగా భగవంతుడి గురించే ఆలోచిస్తాం. అమ్మ గురించి, ఆ భగవంతుడి గురించే మనము ఎంతసేపు కూడా చర్చించడానికి, మాట్లాడడానికి ఆసక్తిని అనురక్తులమై ఉంటాము.
అయితే ఈ ఒక్కొక్క చక్రాన్ని శుద్ధి చేసుకుంటూ అమ్మ పైకి వెళ్ళిపోతుంది. ఈ చక్రాలన్నీ శుద్ధి అయిన తర్వాత అప్పుడు మనకి మోక్షము లభిస్తుంది. మోక్ష మార్గంలో ప్రయాణించిన తర్వాత ఎన్నో ఆటంకాలు కలుగుతాయి. మాయ మనల్ని ఆవహించి పైకి వెళ్లకుండా కిందకి లాగుతుంది. ఈ మాయలో పడి ఈ అనేక బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. బ్రహ్మజ్ఞానం సంపాదించడం అంత సులువైన పనేం కాదు, ముళ్ళబాటలో ప్రయాణం లాంటిది. కానీ ఇవన్నీ మనం అమ్మని నమ్ముకుంటే వాటన్నిటినీ ఛేదించి మనకి చివరికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అంటంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదు.